జియో భారత్ మొబైల్ కీబోర్డ్తో కలిసి 5G smart phone ఒకటి విడుదల చేయబోతోందండి. Jio keypad 5G smart phone కేవలం ఒక రూపాయి తక్కువ 4000, అంటే 3,999 రూపాయలకే 108 MP camera, 108 mega పిక్సెల్తో వస్తుందన్నమాట. అయితే దీనికి చెప్పుకోవాల్సిన ఇంపార్టెంట్ ఏంటంటే బ్యాటరీ సామర్థ్యం 6500 mAh battery ఇస్తా ఉన్నారు. అదే ఇందులో పెద్ద చెప్పుకోవాల్సిన విషయం. ఇక దీపావళి, దసరా పండుగల సందర్భంగా జియో భారత్ మార్కెట్లో కొత్త జియో ఫోన్ 5Gని అందుబాటులోకి తీసుకురానుంది. తక్కువ ధరలో ప్రీమియం ఫీల్ కలిగిన ఈ keypad స్మార్ట్ ఫోన్ ప్రత్యేక ఫీచర్లతో అందరినీ ఆకట్టుకోబోతుందనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. వీడియోలు సులభంగా చూడడానికి అనుకూలంగా ఉండే ఈ ఫోన్ డిజైన్ సాధారణ వినియోగదారులకు సరిపోతుంది. ఈ ఫోన్లో 2.5 అంగుళాల punch hole display, 16 gigahertz refresh రేట్తో 720 into 1080 pixel రిజల్యూషన్తో వస్తుంది. అదనంగా ఫింగర్ ప్రింట్ సెన్సార్ మరియు శక్తివంతమైన మీడియాటెక్ డైమెన్సిటీ 1200 ప్రాసెసర్ను కలిగి ఉంటుందని చెప్తున్నారు. ఇక బ్యాటరీ ఛార్జింగ్ విషయానికి వస్తే ఈ Jio Bharat 5G mobile 6500 mAh బ్యాటరీతో వస్తుంది. ఇంతవరకు జియో ఫోన్లో 6500 మెగాహెర్ట్జ్ బ్యాటరీ అనేది లేదండి. ఇదే ప్రథమం అని చెప్పుకోవాలి. ఇకపోతే ఇంకో విషయం, 25 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్తో 40 నిమిషాల్లో ఫుల్ ఛార్జింగ్ అవుతుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే పూర్తిగా ఒకరోజు సులభంగా ఉపయోగించుకోవచ్చట. మరి కెమెరా విషయానికి వస్తే photography 108 MP primary camera, 0.2 MP ultra wide angle lens, 0.1 MP portrait camera, అలాగే 2 MP front camera ఉన్నాయి. HD video recording, 10x zoom సౌకర్యం కూడా అందిస్తూ ఉంది. ఇందులో వేరియంట్లు వచ్చేసి ఈ ఫోన్కి మూడు అందుబాటులో ఉన్నాయని చెప్తా ఉన్నారు. 4 GB RAM plus 64 GB స్టోరేజ్తో, రెండవది 6 GB RAM plus 128 GB స్టోరేజ్తో, ఇక మూడవది వచ్చేసి 8 GB RAM plus 256 స్టోరేజ్తో వస్తుంది. ధర మరియు ఫీచర్లు ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు, కానీ ఫోన్ అక్టోబర్ చివరికల్లా, నవంబర్ 2025లో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదైనా ఈ యొక్క మార్కెట్ వర్గాల అంచనా ప్రకారం ఫోన్ 4000కు మించి ఉండదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ విషయంలో జియో ఫోన్ వినియోగదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.